లోన్స్ ఇస్తున్నారు సార్. అలాగే మా రజక కమ్యూనిటీని కూడా ఒక వృత్తిగా స్వీకరించి రజక కమ్యూనిటీలో లోన్స్ ఇవ్వడానికి మా వృత్తిని ఇక్కడ చేర్చలేదు అని మా మనవి సార్. రజక కమ్యూనిటీకి సంబంధించింది ఏదైనా ఒక పర్సన్ కు దోబిఘాటు మోడర్న్ దోబీ మిషన్స్ ఇచ్చే స్కీమ్ దీంట్లో ఇంప్లిమెంట్ చేస్తే మా రజక యువత దాన్ని యూజ్ చేసుకొని మోడర్న్ దోబీ మిషన్ అమ్మ అంటే ఒక 100 మంది చేసే పని ఒక అర్ధ గంటలో ఒకే మనిషి చేయగలడు. అలాంటి దోబీ మిషన్స్ మనకు హైదరాబాద్, బెంగళూరులో ఇంప్లిమెంట్ చేశారు చూసా. అలాంటివి మాకు లోన్ రూపంలో మా యువతకు ఇస్తే దీనికి కారణం ఏంటంటున్నానమ్మా, మైగ్రేట్ ఎక్కువగా పల్లెల నుండి పట్టణాలకు వస్తున్న వాళ్ళలో ఎక్కువగా రైతులు ఎలాగ పోతున్నారో అక్కడ పంటలు పండక రజక కమ్యూనిటీ పీపుల్ కూడా వాళ్ళకు జీవనోపాధి అక్కడ నీరు లేక పట్టణాలకు వలసపోతున్నారు. వలసపోయి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ అపార్ట్మెంట్స్ లోన ఒక రూమ్ లో ఉండి వాళ్ళ జీవన విధానం ఎంత దుర్భరంగా ఉందంటే చూస్తే చాలా బాధగా అనిపిస్తుందమ్మా. ఎందుకంటే లోకల్ గా ఉన్న ఊర్లలో వాళ్ళకేమి జీవనాధారం కనిపించడం లేదు కాబట్టి వాళ్ళు మైగ్రేట్ అవుతున్నారు. మైగ్రేట్ అయ్యి ఒక అపార్ట్మెంట్ లోన వాళ్ళు పని చేసుకోవడం, అక్కడ ఒక చిన్న రూమ్ అంటే పర్మనెంట్ షెల్టర్ అనేది దోబీస్ కి రజక కులస్తులకు ఎక్కడ కనిపించడం లేదు. మైగ్రేట్ అవుతున్న వాళ్ళకి ఇక్కడ ఈ ఆధార్ కార్డు పనిచేయట్లేదు, అక్కడ ఆధార్ కార్డు ఇవ్వడం లేదు. సో వీళ్ళు లోన్లు అప్లై చేసుకోవడానికి వాళ్ళకి అది అడ్డు వస్తుందమ్మా. ఎందుకంటే వాళ్ళు శాశ్వతంగా సొంత ఊరు, సొంత ఆధార్ కార్డు ఇక్కడ ఉంటుంది, వాళ్ళు నివసిస్తుంది మాత్రం పట్టణాలలో నివసిస్తున్నారమ్మా. సో వీళ్ళకు కొంత ఆ దోబీస్, మోడర్న్ దోబీస్ మాకు చేయగలిగితే మాకు బాగున్నారు.
ఓకేనండి, నేను దానికి మీకు క్లారిఫై చేస్తాను.
దాని పీరియడ్ అయితే చాలా షార్ట్ పీరియడ్ ఇచ్చారమ్మా. సో ఆ షార్ట్ పీరియడ్ లో చాలా మంది క్యాస్ట్ సర్టిఫికేట్స్ తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంది.
ఇవి మా మేడం దగ్గర ఈవిడి ఈవిడి.
శని ఆదివారాలు వస్తున్నప్పుడు మీ సేవలు పని చేయట్లేదు కాబట్టి ఆ టైం ఎక్స్టెండ్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే రజక కార్పొరేషన్ కు సంబంధించినంత వరకు ఇప్పుడు సార్ వాళ్ళు ఏదైతే చెప్పారో లోన్స్ విషయము 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు వాటిలో సార్ జిఎం గారు ప్లీజ్ మా ఆన్సర్, జిఎం గారు మా క్వశ్చన్కి ఆన్సర్ చేయండి సార్. ఇప్పుడు ఏదైతే లోన్స్ మీరు అనౌన్స్ చేశారో 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు అన్నారు, అది కులాలకు అతీతంగా ఏ బీసీ కులంకు సంబంధించిన వ్యక్తి అయినా మీరు గ్రాంట్ చేస్తారు. ఒకటి మాకు క్లారిఫికేషన్. తర్వాత అది టీం వర్క్ గా తీసుకోవాలా, సింగిల్ గా తీసుకోవాలా? ఎందుకంటే ఒక బలహీన వర్గానికి సంబంధించిన వాడికి నాలెడ్జ్ ఉండి ఒక 5 లక్షల ఏదైనా యూనిట్ పెట్టుకోవాలన్నప్పుడు బ్యాంక్ వాళ్ళు ఎవరు కూడా వాళ్ళకు ఇవ్వట్లేదు. కాబట్టి ఇది టీమ్ గా తీసుకోవాలంటారా, ఇండివిజువల్ గా తీసుకోవాలంటారా?
ఏమండి తప్పుకోండి.
ఏదైనా మనకు అవకాశం ఉందంటారు? ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, వాళ్ళు చాలా యూనిట్స్ చేయాలి అనుకుంటున్నారు, కానీ చాలా బలహీనమైన కుటుంబము, ఫైనాన్షియల్ గా నాలెడ్జ్ ఉంది వాళ్ళకు, బీటెక్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, సర్టిఫికేట్స్ తప్ప మా దగ్గర షూరిటీ ఏమీ లేదు మేడం అంటున్నారు. అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే ప్రోత్సాహం ఏమంటారు?
ఇప్పుడు ఈ caste certificate, income certificate issues madam గారు నోటీస్ చేశారు. జిల్లాలో కొద్ది ఇబ్బందులు ఉన్నాయి, టైం కూడా తక్కువ ఉందన్న ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకుని ఇప్పుడు మీకు మీ ఆధ్వర్యంలోనే ఇప్పుడే చెప్తానని అన్నారు మేడం గారు. అదో డెసిషన్ చెప్తారు ఏది టైం ఎక్స్టెన్షన్ గురించి. ఇకపోతే మీరు అన్నట్టు స్కీమ్స్ దీంట్లో there are any community, ఒక్క నిమిషం అండి. ఇప్పుడు మన చైర్మన్ గారు అడిగినట్టుగా బీసీస్లో ఉన్న 138 కులాల్లో ఎనీ కమ్యూనిటీకి ఎటువంటి స్కీమ్ అయినా, అంటే స్వయం ఉపాధికి సంబంధించి ఎటువంటి స్కీమ్ అయినా పెట్టుకోవచ్చు. ఎటొచ్చి మనకి ఉన్న నిబంధన ఏంటంటే 3 స్లాబులు, అంటే ఏమి అవసరం లేకుండా ఉన్నవాళ్ళు, అంటే అంత హ్యూజ్ అమౌంట్ లేని వాళ్ళు కొంతమంది ఉంటారు, 1 లక్ష రూపాయలు 2 లక్షలతో సరిపెట్టుకునేవాళ్ళు. అలాంటి యూనిట్కి కేవలం మొదటి స్లాబ్లో సరిపోతుంది.
తప్పుకోండి ఒక్క నిమిషం.